హాయ్, హలో, నమస్తే, welcome to Ybrant. నేను లావణ్య ఒట్టుకూరి. బిగ్ బాస్ సీజన్ 8లో నిన్నటి వరకు గొడవలతో దద్దరిల్లింది హౌస్. అయితే లేటెస్ట్ ఎపిసోడ్లో కన్నీళ్లతో కరిగిపోయింది. ముఖ్యంగా హౌస్లో ఒక్కొక్క కంటెస్టెంట్ తమకి నచ్చిన వారి గురించి చెబుతూ చాలా ఎమోషనల్ అయిపోయారు. అయితే నిఖిల్, అభయ్, ఆదిత్య, నబిల్, పృథ్వీ నాన్న లవ్ గురించి చెబుతూ కన్నీళ్ళు పెట్టేసుకున్నారు. ఇక ఈ ఎపిసోడ్లో అయితే సోనియా తన లవ్ మ్యాటర్ లీక్ చేసేసింది. నిఖిల్ ఒడిలో పడుకొని కొన్ని సీక్రెట్స్ అయితే పంచుకుంది సోనియా. బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్లో ముందుగా నిన్న స్నాక్స్ టాస్క్లో హౌస్లో జరిగిన డిస్కషన్స్ గురించి చూపించారు. ముఖ్యంగా సోనియాకి అభయ్, ప్రేరణకి నిఖిల్ కొన్ని సలహాలు ఇచ్చారు. యష్మి, పృథ్వీలతో పాటు నువ్వు కూడా గేమ్ మధ్యలో కలిసి అరవడం వల్ల నువ్వు కరెక్ట్ మాట్లాడావా అని ఎవరికి తెలియదు, కాబట్టి నువ్వు ఒక్కదానివే మాట్లాడు, వాళ్ళతో కలిసి మాట్లాడుతుంటూ సోనియాకి అభయ్ సలహాలు ఇచ్చాడు. ఇక నువ్వు సంచాలక్గా ఫెయిల్ అవ్వడానికి మీ టీమే కారణమంటూ ప్రేరణతో నిఖిల్ అన్నాడు. నీ టీమే ఇప్పుడు నిన్ను ముంచేసింది. సంచాలక్ ఎవరు చేయమన్నారు మీ టీం? అయితే డమ్మీ ఎవరి వల్ల అయ్యాడు? మీ టీమే వల్లే కదా. ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఇవ్వవు అని మీ టీంకే. ఇప్పుడు నువ్వు ఏమయ్యావు? తప్పయ్యావు అంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. ఇక తర్వాత ఉన్న మూడు టీముల్లోకి కెరటం టీం అత్యధికంగా ప్రైజ్ మనీని గెలిచింది. దీంతో వాళ్ళు గెలిచిన 2,50,000 విన్నర్ ప్రైజ్ మనీకి యాడ్ చేశారు బిగ్ బాస్. ఇక దీంతో మొత్తం ప్రైజ్ మనీ విలువ 5,45,000కు చేరింది. విష్ణుప్రియపై సోనియా ఏడుస్తూ ఉంది. ఇక ఆ సమయంలో అక్కడే కూర్చొని ఉన్న సోనియా వెంటనే లేచి వెళ్ళబోయి పక్కనే ఉన్న నిఖిల్ ఏమైందంటూ అడిగాడు. అది రెచ్చగొట్టి మాట్లాడుతుంది అంటూ సోనియా అంటే ఏమైందిరా, దేనికి హట్ అవుతారు అని కూడా తెలియదు నీకు, నీకు హట్ అయితే చెప్పేయచ్చు కదా విష్ణుతో అంటూ నిఖిల్ సలహా ఇచ్చాడు. అన్నది నిన్ను కాదురా అంటూ సోనియా అంది. మరి నువ్వెందుకు హట్ అవుతున్నావు? తమాషాకి అలానే తీసుకోవాలి అంటూ నిఖిల్ అన్నాడు. దీంతో సోనియా కోపంతో పక్కకెళ్ళి కూర్చొని నిఖిల్తో విష్ణు గురించి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేసింది. ఇక విష్ణుప్రియ పైన సోనియా ఏడుపు విష్ణుతో ఈ రోజు కాదు రోజు ఇలానే చేస్తుంది, జోకులకు కూడా ఓ హద్దు ఉంటుంది అంటూ అంటుంది. సో నీ రిలేషన్షిప్లో ఏదో ఒకటి నువ్వు చూసుకో, వేరే వాళ్ళ బొక్కలు వెతకూడదు అని చెప్తుంది. నిన్న అలాగే మీ టీం వాళ్ళే అలా చేస్తున్నారు అంటే ప్రేరణ ఏడ్చేసింది. రెచ్చగొట్టడం అనేది విష్ణుప్రియకి బాగా అలవాటైపోయింది అంటూ నోరేసుకుంది సోనియా. ఇక అప్పుడే శేఖర్ బాషా గురించి కూడా సోనియా పేలింది. స్పిన్ the ball task ఇచ్చినప్పుడు నిఖిల్ హైలైట్ అయ్యాడు. తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్లను కాస్త ఎంటర్టైన్ చేయడానికి స్పిన్ the bottle అనే గేమ్ ఇచ్చాడు. దీని ప్రకారం బాటిల్ ఎవరి వైపు చూస్తే వాళ్ళు ట్రూత్ ఆర్ డేర్ ఏదో ఒకటి ఎంచుకోవాలి. ఇక దీంట్లో ముందుగా యష్మి బుక్ అయిపోయింది. దీంతో బిగ్ బాస్ కి వచ్చిన తర్వాత నువ్వు చెప్పిన అతిపెద్ద అబద్ధం ఏంటి అని అడగ్గా ఏదైనా దొంగతనం చేసి చేయలేదని కూడా చెప్పుండొచ్చు అంటూ శేఖర్ బాషా బాగా ఇరికించాడు యష్మిని. సో దీనికి సిగ్గు లేకుండా నవ్వుతూ చికెన్ దొంగతనం చేసి చేయలేదంటూ విష్ణుతో గొడవ పద్దా అని చెప్పింది యష్మి. తర్వాత విష్ణుప్రియ వంతు వచ్చేసరికి పోల్ డాన్స్ చేయాలంటూ మనీ డేరిచ్చాడు. అలానే మిగిలిన వాళ్ళు కూడా తమ తమ డేస్ ని చేశారు. ఇక నిఖిల్ అమ్మాయిలా చీర కట్టుకొని డాన్స్ చేయడం చాలా హైలైట్ గా అయింది ఎపిసోడ్కి. ఇక ఆ ఎక్స్ప్రెషన్స్, డాన్స్ అన్ని భలే సెట్ అయ్యాయి. హౌస్ లోకి వచ్చి 2 వారాలు గడిచింది. మీకు ఇష్టమైన వారిని మిస్ అవుతున్నారని బిగ్ బాస్ చెప్తారు. అయితే వారి జ్ఞాపకాలను మీతో ఉంచుకునే ఛాన్స్ ఉంది. 5గురు సభ్యులకి వారి ఇంటి నుంచి గిఫ్ట్స్ పొందే అవకాశం ఇస్తున్నామని బిగ్ బాస్ అంటారు. సో ఆ 5గురు ఎవరనేది మీతోటి ఇంటి సభ్యులే నిర్ణయిస్తారు అంటూ బిగ్ బాస్ చెప్పారు. ఆ తర్వాత ఇద్దరిద్దరిని పిలిచి అందులో ఎవరికి గిఫ్ట్ లభించిందో, ఎవరికి తిరిగి పంపించాలో మిగిలిన సభ్యుల కారణాలు చెప్పాలి. లాలీపాప్ ను వాళ్ళకి ఇచ్చి మద్దతు పలకాలి. లాలీపాప్ ఎక్కువ ఎవరి దగ్గర ఉంటే ఆ సభ్యుడికి గిఫ్ట్ అందుతుంది అంటూ బిగ్ బాస్ ప్రకటించుతాడు. ఇక ముందుగా అభయ్, నిఖిల్ గిఫ్ట్స్ చూపించారు బిగ్ బాస్. నిఖిల్ కి వాళ్ళ నాన్న షర్ట్ గిఫ్ట్ రాగా అభయ్ కి వాళ్ళ నాన్న వాచ్ తెప్పించారు బిగ్ బాస్. ఇక వీటిలో తమ జ్ఞాపకాలను ఇద్దరు పంచుకున్నారు. మా నాన్న జీవితంలో ఒక్కసారే నేను హగ్ చేసుకున్నాను. ఆయన మ్యాథ్స్ టీచర్, చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. కానీ నేను ఇండస్ట్రీకి రావడానికి బాగా ఎంకరేజ్ చేశారు. ఇలా ఇండస్ట్రీకి వచ్చిన ఫస్ట్ శాలరీతో కొనిచ్చిన వాచ్ అది. ఉన్నన్ని నాళ్ళు నాన్న అదే పెట్టుకున్నారు అంటూ అభయ్ ఎమోషనల్ అయ్యారు. ఇక గిఫ్ట్ గురించి చెప్తూ నిఖిల్ కూడా ఎమోషనల్ అయ్యారు. అది మా నాన్న షర్ట్, నేను ఊర్లో కాకుండా బయట ఉంటానని అది ఎప్పుడు నాతోనే ఉంచుకుంటూ ఉంటా. బేసిక్గా నాన్నతో అబ్బాయిలకి అంత చూపించే బాండింగ్ అంటూ ఉండదు. అందుకే హగ్ చేసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఆయన షర్ట్ దొంగతనం చేశా, అది వేసుకుంటే ఆయన్ను హగ్ చేసుకున్నట్లు ఉంటుందని అంటూ నిఖిల్ ఎమోషనల్ అవ్వడం జరిగింది. ఇక వీరిద్దరిలో ఎక్కువ లాలీపాప్లు అభయ్కి వచ్చాయి. సో దీంతో అభయ్కి గిఫ్ట్ దక్కింది. నిఖిల్ గిఫ్ట్ స్టోర్ రూమ్ లోకి చేరడంతో లవర్ గురించి చెప్పారు సోనియా. సో సోనియా ఏడుస్తూ నిఖిల్ ఓదార్చుతున్నప్పుడు ఇక ఇదే జరిగిన తర్వాత నిఖిల్ దగ్గర సోనియా కాస్త ఎమోషనల్ అయింది. ఏమైంది నీకు, ఓకే కదా బయటంతా అంటూ నిఖిల్ అడిగాడు. అవును, కానీ ఇక్కడ నుంచి ఇంకేం వస్తాయో తెలీదు అంటూ సోనియా అనింది. నువ్వంటే ఏంటో ఆయనకి పూర్తిగా తెలుసు కదా అంటూ నిఖిల్ అన్నాడు. హా, నేనేంటో అతనికి కంప్లీట్గా తెలుసు, అదొకటే నమ్మకం అంతే అంటూ సోనియా ఏడ్చేసింది. 100 మంది 100 రకాలుగా మాట్లాడతారని నువ్వే చేస్తావు కదా నాన్న, కానీ నీకేం నిజం ఏంటో తెలుసు కదా అంటూ నిఖిల్ అన్నాడు. వెంటనే నిఖిల్ ఒడిలో పడుకొని తెగ ఏడ్చేసింది సోనియా. ఇక నిఖిల్ ఎప్పటిలాగానే ఓదార్చాడు. మొత్తానికి ఇలా సోనియా బయట లవరున్నాడని ఇక్కడ హౌస్లో జరిగేది చూసి ఏమనుకుంటాడో అనే భయం సోనియాలో మొదలైందన్న మాట. సో నైనిక లవ్ స్టోరీ, ఇక ఆ తర్వాత నైనిక సీతకి సంబంధించిన గిఫ్ట్లు కూడా వచ్చాయి. తనకి వచ్చిన బొమ్మ గురించి చెప్పింది. 5 years ఒక రిలేషన్లో ఉన్నా, ఆ తర్వాత నన్ను ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పుడు ఒక ఫ్రెండ్ కలిశాడు, అతడు ఇచ్చిన గిఫ్టే ఇది. అది లేకుండా ఏడాదిన్నర నుంచి నిద్రపోలేదు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నైనిక, విష్ణు ఇద్దరు ఫ్రెండ్స్లా దొరికారు లక్కీగా. వాళ్ళతో మాట్లాడుతూ నిద్రపోతున్నా కనుక ఇది లేకపోయినా పర్లేదు. నైనికకి వచ్చిన గిఫ్ట్ తనకి ఇవ్వడమే నాకు ఇష్టం. ఇక నైనిక లవ్ స్టోరీ తర్వాత నైనిక లవ్ స్టోరీ చెప్పేసింది. ఇక ఇక్కడికి వచ్చే 20 డేస్ ముందు కూడా తను నాకు చాలా గొడవలు జరిగాయి. వద్దనుకున్నాం కానీ ఇద్దరు కూడా వదిలేళ్ళలేకపోయాం. నా అబ్యూజివ్ రిలేషన్షిప్ తర్వాత హైదరాబాద్లో నేను ఒక పర్సన్ వల్ల హీల్ అయ్యానంటే అది తన వల్లే. నేను కొన్ని తప్పులు చేశాను, కానీ నువ్వు నన్ను లవ్ చేసిన దానికి లవ్ you so much కన్నా అంటూ నైనిక ఎమోషనల్ అయిపోయింది. దీంతో నైనికకి గిఫ్ట్ ఇచ్చి సీత బహుమతి స్టోర్ రూమ్లో పెట్టేశారు. తర్వాత నబీల్ పృథ్వీ ఇద్దరికి కూడా వాళ్ళ ఇంట్లో నుంచి 2 ఫోటో ఫ్రేమ్లు వచ్చాయి. ఇది మా డాడీ నన్ను చిన్నప్పుడు ఎత్తుకున్న ఒకే ఒక్క ఫోటో ఇది. లైఫ్ మొత్తంలో 30 డేస్ స్పెండ్ చేసి ఉంటానేమో డాడీతో అంతే. ఎందుకంటే ఆయన కొంచెం యంగర్ ఇష్యూ ఉంది, ఇక్కడి నుంచే వచ్చింది నాకు కూడా. అయితే ఆగస్టు 15న నబీల్ డాడీ పుట్టినరోజు, అయితే మా డాడీ చనిపోయిన రోజు. కానీ ఆయనకి నేను యాక్టర్ అవ్వాలని కోరిక, అయ్యాను. బట్ ఆ ఫోటో నాకు వద్దు, ఆయన ఎప్పుడూ నా వెనకే ఉన్నాడు అనుకుంటాను కనుక నబీల్కి ఇవ్వండి అంటూ పృథ్వీ చెప్పాడు. ఇక నాన్నతో కలిసి తీసుకున్న చివరి ఫోటో ఇదేనంటూ నబీల్ తన స్టోరీ చెప్పాడు. కరోనా టైంలో నాన్న చనిపోయారు, అప్పుడు తీసుకున్న ఫోటో ఇది అంటూ నబీల్ చెప్పేశాడు. ఇక ఇంటి సభ్యులంతా నబీల్కి లాలీపాప్ ఇవ్వడంతో గిఫ్ట్లు అందుకున్నాడు. చివరిగా మణికంఠకి అమ్మమ్మ శాల్వా పంపించారు బిగ్ బాస్. ఆదిత్యకి వాళ్ళ నాన్న ఫోటో గిఫ్ట్ గా వచ్చింది. అయితే అప్పటికే మణికంఠ దగ్గర వాళ్ళ అమ్మ స్వెటర్ ఉండడంతో అంతా ఆదిత్యకి లాలీపాప్ ఇచ్చేశారు. ఇక తన నాన్న గురించి చెబుతూ ఆదిత్య బాగా ఎమోషనల్ అయ్యాడు. నాలో ఒక సింగిల్ గుడ్ క్వాలిటీ ఉన్నా అది ఆయన వల్లే, బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ నేనే నేర్చుకున్నా. ఒక్కరోజు ఇంట్లో ఉండగా భార్యకి, అమ్మకి, అబ్బాయికి కోవిడ్ వచ్చేసింది. అప్పుడు నాకు సూసైడ్ థాట్ కూడా వచ్చింది. అప్పుడు మా నాన్న ఫోటో కింద పడింది. అది చూశాక మళ్ళీ నాకు బతకాలనే కోరిక వచ్చింది అంటూ ఆదిత్య చెప్పుకొచ్చాడు. ఇక తండ్రి గురించి చెబుతూ కూడా ఆదిత్య ఎమోషనల్ అయ్యాడు. ఇక హౌస్ నుంచి బయటికి వెళ్ళాక మనీతో పాటు మీ అందరికీ ఒక అబ్బాయి ఫోటో చూపిస్తా, అప్పుడు మనీతో ఎందుకంత బాండింగ్ అయింది నాకు అన్నది మీ అందరికీ తెలుస్తుంది అంటూ ఆదిత్య అన్నాడు. ఇక ఎపిసోడ్ చివర్లో శేఖర్ బాషా కూడా చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. మనందరికీ నాన్న అంటే ఇష్టం, కానీ నాన్నకి మనమంటే ఎంత ఇష్టం అనేది మనం నాన్న అయితే కానీ తెలీదు అంటూ శేఖర్ బాషా అన్నాడు. For more updates please subscribe to Ybrant.